Welcome to Shyam Institute YouTube channel. రీసెంట్గా మనకి ఇటీవల కాలంలో SSC స్టాఫ్ సెలక్షన్ కమిషన్ విభాగంలో ఎంటీఎస్ నోటిఫికేషన్ రావడం జరిగిందండి. ఈరోజు మనం ఈ ఎంటీఎస్ అంటే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ నోటిఫికేషన్ గురించి మనం అందులో ఉన్న విధి విధానాలు ఏంటన్నది మనం వన్ బై వన్ చూద్దాం. మరి ఈ విషయం తెలుసుకునే ముందుగా అసలు ఏంటి ఎంటీఎస్, ఎలా ఉంటుంది అంటే, యాక్చువల్గా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అనేది మనకి ఏంటంటే కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగాలకి ఒక ఎగ్జామ్ నిర్వహించే ఒక సంస్థ అండి స్టాఫ్ సెలక్షన్ కమిషన్. ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అనేది మనకి మూడు విభాగాల్లో పరీక్షలు నిర్వహిస్తూ ఉంటుంది. ఒకటి సిజిఎల్, రెండోది సిహెచ్ఎస్ఎల్, మూడవది మల్టీ టాస్కింగ్ స్టాఫ్. మేజర్గా ఈ మూడు సెక్టార్లో కూడా. అయితే ఈ ఎంటీఎస్ అనేది మనకి ఏంటంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ 10వ తరగతి అంటే మెట్రికులేషన్ ఏదైతే ఉందో మెట్రికులేషన్ మీద ఉంటుంది. సిహెచ్ఎస్ఎల్ అనేది ఎలా ఉంటుందంటే ఇంటర్మీడియట్ ఉంటుంది. అలాగే సిజిఎల్ అనేది ఏంటంటే డిగ్రీ స్థాయిలో ఎగ్జామ్ అనేది, అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఏవైతే ఉన్నాయో అటువంటి సంస్థల్లో ఉద్యోగం చేయడానికి మనకి ఈ ఎగ్జామినేషన్ మనకు ఉపయోగపడుతుంది అన్నమాట, ఎంట్రన్స్. అయితే ఇవే కాకుండా చాలా వేరియస్ ఎగ్జామ్కి ssc ఎగ్జామ్స్, ssc అనేది ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పటికీ రీసెంట్గా మనకి ఏంటంటే ఒక అద్భుతమైన అవకాశం ఏంటంటే, ఇంతకుముందు ఈ ssc ఎగ్జామ్స్ అనేవి ఏంటంటే ఓన్లీ ఇంగ్లీష్ మరియు హిందీ మీడియంలో మాత్రమే ఉండడం జరిగేది. మరి ఇటీవల కాలంలో ఒక అద్భుతమైన నిర్ణయం ఏంటంటే ప్రాంతీయ భాషలలో కూడా ఈ ఎగ్జామ్ నిర్వహించాలని తెలిసారు. ప్రాంతీయ భాషలు అంటే దాని అర్థం ఇప్పుడు తమిళ్, కన్నడ, మలయాళం, అలాగే మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు వచ్చినప్పటికి ఏంటంటే తెలుగు ఇంపార్టెంట్ కాబట్టి తెలుగులో కూడా మనకి ఈ ఎగ్జాము నిర్వహించడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ఇప్పుడు ఈ ఎంటీఎస్ రీసెంట్గా వచ్చిన నోటిఫికేషన్ కూడా తెలుగులో కూడా పేపర్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇది మనకు ఒక అద్భుతమైన అవకాశం అని అనుకోవాలి. ఎందుకంటే ఏ విద్యార్థి కూడా ఎట్ ఏ టైము ఉద్యోగం సంపాదించే అవకాశం అయితే ఉండదు. అందువల్ల ఏంటంటే రీసెంట్గా మరి constable రాసిన వాళ్ళు కానీ, si రాసిన వాళ్ళు కానీ, లేకపోతే si ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కానీ, rrb ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కానీ, వాళ్ళు కూడా ఇప్పుడు ఈ దీనికి ఎలిజిబుల్ వస్తారు. ఒకవేళ పొరపాటున అంటే అక్కడ సరిగా ప్రిపేర్ అవ్వలేకపోయాము, కొద్దిగా ఇంకా ఏమన్నా ఇది అవకాశం ఉంటే బాగున్నా అన్న వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన అవకాశం అండి. అయితే సాధారణంగా ఇంతకుముందు ఇంగ్లీష్ మీడియంలో ఉండటం వల్ల చాలామందికి ఒక భయం అంటూ ఉండేది. ఇప్పుడు తెలుగు మీడియమే కాబట్టి పెద్ద ప్రాబ్లం అయితే మాత్రం ఉండదు. మరి ఎలా ఉంటాయండి ఈ పోస్టులు? మాకు ఎంటీఎస్ అంటే దాని అర్థం ఏంటి? చాలామందికి ఏంటంటే అవగాహన లేదు. ఎంటీఎస్ అంటే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అంటాం. మరి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అయితే వాటితో పాటు ఇక్కడ ఏం చేశారంటే ఎంటీఎస్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్తో పాటు హవల్దార్ అని ఒక నోటిఫికేషన్ పడింది. అంటే హవాల్దార్ అంటే ఏంటంటే కొన్ని కొన్ని సెక్షన్స్ ఉన్నాయి, సిజిఎస్టీ అంటాం, గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్లో. అంటే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అంటే ఏమంటుందంటే ఆఫీస్ వర్క్ ఉంటుందండి. ఇక్కడ office work plus security purpose వాడుతుంటారు. ఉదాహరణకు తీసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ అంటే చాలామందికి ఏంటంటే ఎంటీఎస్ ఉద్యోగం మీద ఏంటంటే కొద్దిగా చిన్న చూపు ఉంటుంది. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అంటే వాళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేయమంటారు, చాలా వరకు ఇబ్బంది పెడతారనే విషయం అయితే చాలామందికి ఉంది. అయితే అటువంటి ఇదేమీ లేదండి. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వ సంస్థలు అంటే ఎగ్జాంపుల్ అంటే మీకు అందరికీ తెలిసినవి ఏంటంటే సాధారణంగా కాగు అందరికీ తెలిసి ఉంటుంది, కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అంటాం. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు, అలాగే ఈడీ డిపార్ట్మెంటు, అలాగే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ. ఇటువంటి పెద్ద పెద్ద సంస్థల్లో మనం ఓన్లీ ఒక మెట్రికులేషన్ క్వాలిఫికేషన్తో అక్కడ ఉద్యోగం చేయగలిగే ఒక అవకాశం ఇప్పుడు మనకి ఉంటుంది. అయితే ఇందులో ఒక అద్భుతమైన అవకాశం ఏంటంటే, అంటే ఆయా సంస్థల యొక్క పరిస్థితిని బట్టి ఉంటుంది, కానీ ఒక కాగ్లో ఒక ఎంటీఎస్ జాయిన్ అయ్యాడు అనుకోండి, అతనికి ఒక 3 సంవత్సరాల సర్వీస్తో అతను డైరెక్ట్గా ట్యాక్స్ అసిస్టెంట్ కానీ అకౌంట్ అసిస్టెంట్ కానీ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఒక ఇన్కమ్ ట్యాక్స్లో ఒక ఎంటీఎస్ జాయిన్ అయ్యాడు అనుకోండి, 3 years డ్యూరేషన్లో అతను ఇన్కమ్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్ అయ్యే అవకాశం కూడా ఇక్కడ మనకి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మరి అభ్యర్థులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇవన్నీ విషయాలు పక్కన పెడితే ముందు మనకంటూ ఒక అవకాశం వచ్చింది కాబట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. అయితే ఇందులో విభాగంగా మనకి ఈ అర్థమెటిక్ పార్ట్లో ఏ విధంగా ఉంది ప్యాటర్ను, మరి ఏ విధంగా ఇంతకుముందు క్వశ్చన్స్ అడిగేవాడు, ఆ క్వశ్చన్స్ మనం ఏ విధంగా డీల్ చేయొచ్చు అన్నది మనం వన్ బై వన్ చూద్దాం. అయితే ఇంతకుముందు ప్యాటర్ను ఇప్పుడు ప్యాటర్ను కొద్దిగా మారింది, అభ్యర్థులు ఆ విషయం గమనించుకోవాలి. ఇంతకుముందు ప్రతి సెక్షన్ అంటే అర్థమెటిక్ కానీ, రీజనింగ్ కానీ, జనరల్ అవేర్నెస్ కానీ, ఇంగ్లీష్ కానీ 4 విభాగాల్లో 4 పాతికలు 100 మార్కులకు అడిగే అవకాశం ఉండేది. మరి ఇటీవల కాలంలో ఈ ప్యాటర్న్ మార్చాడు. అంటే ఇంతకుముందు టైర్ 2 కూడా ఉండేది, ఇప్పుడు టైర్ 2 తీసేసి ఇప్పుడు దీన్నే ఏం చేశారంటే సెషన్ 1 సెషన్ 2 అని పెట్టారు. మరి సెషన్ 1లో అర్థమెటిక్ రీజనింగ్ ఉంటుంది, సెషన్ 2లో ఇంగ్లీషు జనరల్ అవేర్నెస్ ఉంటుంది. మరి నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే సెషన్ 1కి నెగిటివ్ మార్కింగ్ లేదు, సెషన్ 2కి మాత్రం నెగిటివ్ మార్కింగ్ ఉంది. అయితే మీకు ఈ 4 సెషన్లో సెషన్ 1లో మనకి ఏం జరుగుతుందంటే అర్థమెటిక్ ఉంటుంది. అర్థమెటిక్ ఎన్ని బిట్లు ఇస్తారంటే 20 బిట్లు ఇస్తాడు. 20 బిట్లకి ఒక్కొక్క బిట్కి 3 మార్కులు చొప్పున 23 60 మార్కులు. అలాగే రీజనింగ్ కూడా ఇదే సిచ్యువేషను, 20 బిట్లు ఉంటాయి, 60 మార్కులు వస్తాయి. మొత్తం ఈ 120కి మీరు మ్యాక్సిమం ఒక్కొక్క కేటగిరీ 30% అంటే ఓపెన్లో 30%, 25, 20 ఇలాగంటే ఓపెన్ క్యాండిడేట్ అంటే అన్రిజర్వ్డ్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 30% మార్కులు సాధించాలి. మరి సెకండ్ థింగ్ ఓబీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 25% మార్కులు సాధించాలి. మిగతా వాళ్ళు 20% మార్కులు సాధిస్తే సరిపోతుంది, అదర్ కేటగిరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు.
అయితే మరి ఇప్పుడు అర్థమెటిక్ సంబంధించి సిలబస్ మనకి ఏ విధంగా ఉంది, ఏంటి పరిస్థితి అనేది మనం వన్ బై వన్ చూద్దామండి. మరి సిలబస్ మనం చూసినట్లయితే పేరు చూడండి, న్యూమరికల్ అండ్ మ్యాథమెటికల్ ఎబిలిటీ అంటారు. న్యూమరికల్ అండ్ మ్యాథమెటికల్ ఎబిలిటీ అంటే ఫస్ట్ చూడండి, ఈ న్యూమరికల్ మ్యాథమెటికల్ ఎబిలిటీలో ఇంటీజర్స్, హోల్ నెంబర్స్, అలాగే ఎల్సిఎం, హెచ్సిఎఫ్, అలాగే డెసిమల్స్, అలాగే ఫ్రాక్షన్స్, అలాగే relationship between numbers and fundamental arithmetic operations, BODMAS, square root and cube root. అంటే ఇక్కడ వరకు వచ్చేటప్పటికి మనకి ఎలా ఉంటుందంటే ఈ బ్లాక్ అంతా మనకి ఎలా వస్తుందంటే నెంబర్ సిస్టమ్ అంటారు. అందుకని ఇవన్నీ కలిపి ఏం చేస్తామంటే నెంబర్ సిస్టంలోకి వస్తాయి. అలాగే మరి అర్థమెటిక్ పార్ట్లోకి వచ్చినప్పటికి పర్సంటేజెస్ కానీ, రేషియో అండ్ ప్రొపోర్షన్ కానీ, వర్క్ అండ్ టైం కానీ, డైరెక్ట్ అండ్ ఇన్వర్స్ ప్రొపోర్షన్స్ కానీ, average, simple interest, profit and loss, discounts, distance and time, area, perimeter, basic geometry figures, lines and angles, interpretation and simple graphs and data. ఇవన్నీ పక్కన పెడితే మీకు దీన్ని మూడు కేటగిరీలు చేస్తాము. ఏంటంటే ఒకటి నెంబర్ సిస్టమ్, అర్థమెటిక్, అలాగే డేటా ఇంటర్ప్రిటేషన్ అంటాం. ఈ మూడు కూడా చదువుకోవాలంతే. మరి నెంబర్ సిస్టమ్ తర్వాత ఇంకొకటి ఏంటంటే జామెట్రీ, మెన్సురేషన్. ఇది గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే, ఎందుకంటే టాపిక్ ఇచ్చాడు అంటే అందులో బిట్టు మరి కష్టంగా అడిగినా సులువుగా అడిగినా అడిగే అవకాశం అయితే గ్యారెంటీగా ఉంటుంది. మరి జామెట్రీలో కూడా కొన్ని టాపిక్స్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇచ్చాడు చూడండి, లైన్ అండ్ యాంగిల్స్ అన్నాడు, కోణాలు మరియు సరళ రేఖలు లేదా రేఖాఖండాలు అంటాం తెలుగులో అయితే. మీకు తెలుగులో కూడా ఇప్పుడు ఎగ్జామ్ ఉంది కాబట్టి మీకు తెలుగులో కూడా నేర్చుకునే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు అంత ఇబ్బంది అయితే రాదు, మీరు భయపడవలసిన అవసరం అయితే గ్యారెంటీగా లేదు. అయితే మరి ఏ ఎగ్జామ్ అయినా సరే ముందు మనం క్వాలిఫికేషన్ చూసుకోవాలి, అలాగే మన ఏజ్ చూసుకోవాలి, తర్వాత మరి సిలబస్ ఏంటో చూసుకోవాలి, ఆ తర్వాత మరి ప్రీవియస్గా మనకి ఏ క్వశ్చన్స్ అడిగాడు అన్నది కూడా మనం చూసుకోవాలి. దాని ప్రకారం మరి సిలబస్ ఏదైతే ఉందో సిలబస్ మనం ఒక్కసారి చూడడం జరిగింది. మరి సిలబస్ మళ్ళీ ఒక్కసారి చూసినట్లయితే number system, arithmetic, data interpretation, geometry, mensuration. మీకున్న 20 మార్కులకి ఇవన్నిటి నుంచి అడిగేస్తాడని ఇదేమి లేదు. అక్కడ నచ్చినట్లయితే ఇది ఎగ్జాము వాడు ర్యాండమ్గా ఏదో ఒక టాపిక్ నుంచి అడిగే అవకాశం ఉంటుంది. మరి ర్యాండమ్గా ఏదో ఒక టాపిక్ నుంచి అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి మనం అన్ని టాపిక్లు కవర్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే షిఫ్ట్ వైజ్ జరుగుతాయి. షిఫ్ట్ వైజ్ జరుగుతాయి కాబట్టి మొత్తం అందరి మార్కులు కూడా నార్మలైజేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మనకి నా షిఫ్ట్ ఈజీగా వస్తుంది రాశాను, లేదా నా షిఫ్ట్ కష్టంగా ఉంది నేను సరిగా రాయలేదు అనుకోవడానికి కూడా ఇక్కడ ఆస్కారం లేదు. నార్మలైజేషన్ చేసేటప్పటికి ఏమొస్తుందంటే అందరూ ఈక్వల్గా అయ్యే పరిస్థితి ఉంటుంది. రీసెంట్గా మీరు rrb group d కానీ rrb ఎన్టీపీసీలో కానీ ఈ విషయం మీరు రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే గమనించుకోవచ్చు. ఓకే, మరి ఇప్పుడు దీని నెక్స్ట్ మరి ఇక్కడ ప్రీవియస్గా మరి ఎంటీఎస్ మీద అంటే ssc MTS మీద మనకి ఏ ఏ ప్రశ్నలు మనకి అడగడం జరిగింది, ఏ విధంగా మనకి అడగడం జరిగింది అనేది మనం వన్ బై వన్ చూద్దాం.
చూడండి, మీ అవగాహన కోసం మాత్రం ఇక్కడ చూడండి, ఇక్కడ ఇవ్వడం జరిగింది. SSC MTS 2020 14/10/2021 14/10/2021 shift 1 S1 అంటే దాని అర్థం ఏంటండి? షిఫ్ట్ 1. ఎందుకు చెప్తున్నామంటే ఇక్కడ క్వశ్చన్ ఆఫ్ అంటే లెవెల్ ఆఫ్ డిఫికల్టీ గురించి మాట్లాడుతాం. అంటే ఎంటీఎస్ అంటే ఈవెన్ దో 10th class qualification అయినప్పటికీ మరి లెవెల్ ఆఫ్ డిఫికల్టీ అంటే ఈజీగా ఉంటుందా, కష్టంగా యావరేజ్గా ఉంటుందా, లేదా మరీ హైగా ఉంటుందంటే హైగా ఉండి ప్రసక్తి అయితే లేదు. హైగా ఉన్నా మీరు ఇబ్బంది పడాల్సిన లేదు, జస్ట్ మీరు ఏంటంటే క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఇక్కడ చూడండి, in an election the voter cast for two candidates where in the ratio 4:9. If the successful candidate received 984321 votes, then the total votes received by the unsuccessful candidate అన్న. అయితే ఇక్కడ చూడండి, జాగ్రత్తగా మాట్లాడితే 2 votes are in the ratio అంటే ఉన్నది ఇద్దరు 4:9 అంట. మరి యాక్చువల్గా మనం మాట్లాడితే ఉన్నది ఇద్దరు 4:9 కాబట్టి సాధారణంగా మనం ఏం చేయాలి, సక్సెస్ఫుల్ క్యాండిడేట్కి ఏంటంటే 984321 కాబట్టి మరి అన్సక్సెస్ఫుల్ క్యాండిడేట్ అంటే ఇప్పుడు సక్సెస్ఫుల్కి అన్సక్సెస్ఫుల్ తేడా ఏంటి, తక్కువ వచ్చినోడు అన్సక్సెస్ఫుల్ అవుతాడు, మరి ఎక్కువ వచ్చినోడు ఏంటంటే సక్సెస్ఫుల్ అవుతాడు. వాడు ఇచ్చిన దాని ప్రకారం 9కి 984321, ఇప్పుడు 4కి ఎంత అని అడుగుతాను. అంటే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. కాకపోతే ఇక్కడ మీరు అవగాహన లోపం ఏంటంటే ఇంత నెంబర్ మీరు ఎక్కాలు కొట్టడం ఇబ్బంది కాబట్టి సింపుల్గా ఏం చెప్తున్నానంటే మరి 9 పార్ట్స్ ఇక్కడ ఇంత వస్తుంది కాబట్టి నీకు వచ్చిన నెంబర్ గ్యారెంటీగా దేంతో డివిజిబుల్ అవ్వాలంటే 4తో డివిజిబుల్ అవ్వాలి. 4తో డివిజిబుల్ అవ్వాలి కాబట్టి నేను ఒక్కసారి లాజిక్ ఏమైనా దొరుకుతుందేమో చూస్తాను. ఆప్షన్స్లో 4తో డివిజిబిలిటీ ఏమైనా ఉందో చూస్తాను. అమ్మ ఎప్పుడైనా సరే 4తో డివిజిబుల్ అవ్వాలంటే మొత్తం డివిజిబుల్ చేయవసరం లేదు, చివరి 2 డిజిట్లు డివిజిబుల్ అయితే చాలు. ఇప్పుడు చివరి 2 మనం చూసుకుంటే ఒక్కసారి చెక్ చేస్తాను. ఓకే, ఇప్పుడు చూడండి 4 2 8 17 ఉంటుంది కాబట్టి ఇక్కడ 4 ఎక్కం బోలా. అలాగే ఇక్కడ చూడండి 4 2 4 1 4, మరి 16 అంటే దాని 4 1 4 36లో 4 9 36 కాబట్టి ఇక్కడ పోతుంది. అలాగే 4 1 4 39లో పోవట్ల. అలాగే 4 1 4 37లో పోవట్ల కాబట్టి డైరెక్ట్గా ఇది ఆన్సర్ అవ్వచ్చు. అంటే మీకు ఎప్పుడైనా సరే కొన్ని ఎగ్జామ్స్లో ఉండేటప్పుడు ఏ విధంగా అడిగేవాడంటే ఇప్పుడు ఇదే లెక్క చూసుకుంటే మనకి స్టేట్ ఎగ్జామ్స్ కానీ లేకపోతే డిఫరెంట్ ఎగ్జామ్స్ తీసుకుంటే ఏమనేవాడంటే ఈ నెంబర్ చాలా తక్కువ ఉండేది. 9కి 9000 అయితే 4కి ఎంత అని అడిగేవాడు. సింపుల్. అప్పుడు 9కి 9000 అయితే 4కి 4000 అని ఈజీగా చెప్పేయచ్చు. కానీ ఇక్కడ మరి ఇదంతా మనం డివిజిబుల్ చేయడం కష్టం కాబట్టి సింపుల్గా ఏం చేస్తామంటే ఈ 4 ఇక్కడ ఎక్కడ పోతుందో చూసుకుంటాం. ఆ 4 ఎక్కడ పోతుందో చూసుకుంటే దొరికితే ఇబ్బంది లేదు, హ్యాపీగా మనం టిక్ పెట్టేసుకొని వచ్చేయచ్చు. ఓకే, నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇది చూడండి, చాలా మంచి క్వశ్చన్ ఇది కూడా. P by 3 is equal to Q by S is equal to R by 2, then what is the value of P plus 2Q plus 3R is to P plus Q plus R.
ఇప్పుడు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ మీకు ఒక మినిమం కాన్సెప్ట్ ఏం తెలియాలంటే ఇగో దీని గురించి మీకు తెలియాలి. అంటే దీని అర్థం ఏంటంటే చాలామంది మళ్ళీ రేషియోస్ డివైడ్ చేస్తారు, చేయకండి. ఎప్పుడైనా సరే మీకు ఇక్కడ ఒక షార్ట్ కట్ ఏంటంటే P by X is to Q by Y is to R by Z is equal to ఎప్పుడైనా ఏమొస్తుందంటే P is to Q is to R is equal to ఎంత వస్తుంది, X is to Y is to Z వస్తుంది. అంటే దీని లెక్క ప్రకారం దీని అర్థం ఏంటి, PQR అంటే దాని అర్థం ఏంటంటే 3 5 2. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఎప్పుడైనా సరే మరి కట్టాలి కాబట్టి P plus 2Q plus 3R is to P plus Q plus R. Okay, బాగానే ఉంది. అయితే ఇప్పుడు సరదాగా మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఎలా ఉంటుందంటే ఇక్కడ పి వాల్యూ 3 ఉంది కాబట్టి 3 ప్లస్ 2 5 జార్ ఎంత 10 ప్లస్ 3 2 జార్ ఎంత 6, 3 10 13, 13 6 కలిపితే 19. మరి ఫస్ట్ 19 ఎక్కడుందో చూసుకుంటే మరి 1లో ఉంది కాబట్టి టిక్ పెడదాం. మరి మాస్టర్ ఇది చేయొద్దా? అవసరం లేదు. ఎందుకు నీకు అవసరం లేదు. ఎప్పుడైనా సరే జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే సింపుల్గా లాజిక్ ఏంటంటే పీ ప్లేస్లో 3 పెట్టండి, క్యూ ప్లేస్లో 5 పెట్టండి, ఆర్ ప్లేస్లో 2 పెట్టండి. అది కూడా మీరు మొత్తం పెట్టవసరం లేదు. ఇది 3 అయింది, మరి 2 5 ఇది 10 అయింది, అలాగే 3 2 6 అయింది కాబట్టి 10 6 16, 16 ప్లస్ 3 ఎంత వస్తుందంటే 19 మరి ఉంది కాబట్టి నువ్వు రెండో ఆప్షన్ పోవసరం లేదు. ఎప్పుడు నువ్వు పోవాలి, ఇదే 19 రెండో ఆప్షన్లో ఉంటే పోవాలి, ఇక్కడ లేదు కాబట్టి అవసరం లేదు. ఓకే, నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా SSC MTS 2021లో ఇచ్చాడు, షిఫ్ట్ 2లో ఇవ్వడం జరిగింది. If 3 sides are a triangular 21 centimetres, 20 centimetres and 29 centimetres long, what is the area of the triangle అన్నాడు. సాధారణంగా ఏరియా ఆఫ్ the triangle అని చెప్పినప్పుడు ఎప్పుడైనా 3 సైడ్స్ ఇచ్చినప్పుడు అంటే సబ్జెక్ట్ ఉంటే ఒకలా ఉంటుంది, సబ్జెక్ట్ లేకపోతే ఒకలా ఉంటుంది. సాధారణంగా 3 సైడ్స్ ఇచ్చినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే root over S into S minus A, S minus B, S minus C formula వాడేస్తారు. కానీ ఇక్కడ లాజిక్ ఏంటంటే ఎప్పుడైనా సరే 3 సైడ్స్ ఇచ్చినప్పుడు అవి రైట్ యాంగిల్ ట్రయాంగిల్ యొక్క సైడ్స్ అవుతాయో లేదో ఒక్కసారి చెక్ చేయండి, చెక్ చేస్తే మంచిది. మరి రైట్ యాంగిల్ ట్రయాంగిల్ సైడ్స్ అంటే 20 square plus 21 square is equal to 29 square రావాలి. చూద్దాం, అంటే కర్ణము స్క్వేర్ is equal to భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్ కాబట్టి మరి కర్ణము స్క్వేర్ is equal to భుజము స్క్వేర్ ప్లస్ అవుతుందో లేదో చూద్దాం. 20 20లు 400 ప్లస్ 21, 21లో 441 కాబట్టి మరి 841 సరిపోయింది కాబట్టి ఇవి ఏమవుతాయి అంటే రైట్ యాంగిల్ ట్రయాంగిల్ యొక్క సైడ్స్ అవుతాయి. మరి సైడ్స్ అయితే ఇది 29 ఉంటుంది, ఇది 20 ఉంటుంది, ఇది 21 ఉంటుంది. మరి త్రిభుజ వైశాల్యం ఫార్ములా ఏంటంటే హాఫ్ బేస్ ఇంటూ హైట్. మరి హాఫ్ బేస్ ఇంటూ హైట్ అంటే మనకి ఎంత వస్తుందంటే మరి హాఫ్ బేస్ ఇంటూ హైట్ అంటే బేస్ అంటే 21, హైట్ అంటే 20 ఉంటుంది కాబట్టి ఈ రెండు ఇందులో 10 సార్లు 10 ఇంటూ 21 ఎంత వస్తుందంటే 210 వస్తుంది. ఇది కాన్సెప్ట్.
మరి అలాగే మీకు ఇంతకుముందు వీడియో చేసినప్పుడు ఒకసారి కూడా మనం చెప్పుకున్నాం ఏంటంటే ఎప్పుడైనా సరే ప్రైమ్ నెంబర్ వచ్చినప్పుడు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోండి అని చెప్పాం. మీరు ఇప్పుడు ఇదంతా కూడా చేయవసరం లేదు. 21లో 3 ఏళ్ళు 21 కాబట్టి, అంటే మిగతావి ఎందుకు రాయలేదంటే మిగతావి పక్కన పెడితే 21లో 3 ఏళ్ళు 21 కాబట్టి 7 ఎకం ఎక్కడ పోతుందంటే ఇక్కడ 210లో పోతుంది కాబట్టి ఆన్సర్ 210 నేను డైరెక్ట్గా ఇదంతా చేయకుంటే పెట్టొచ్చు. ఎందుకు 21లో 7 3 21 కాబట్టి 7 ఎకం ఎక్కడ పోతుందో చూడండి, సరిపోతుంది, ఇంక ఇబ్బంది లేదు. మళ్ళీ ఇదంతా మీరు ఏం చేయవసరం లేదు, ఎప్పుడు కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఓకేనా. కాబట్టి లెక్కన ఏంటంటే మనం మౌల్డ్ చేయడం రావాలి. అది ఇచ్చింది ఏంటంటే రైట్ యాంగిల్ ట్రయాంగిల్, ఆ పాయింట్ మీరు క్యాచ్ చేయగలిగితే happy. Next, the salaries of two friends are in the ratio 3:4. If the difference in their salaries is 3000 then find the sum of their salaries అన్నాడు. ఇది చాలా చిన్న లెక్క అండి. ఎలాగంటే ఇప్పుడు మళ్ళీ దీన్ని పెన్నబెట్టి చేసి కానీ నేను ఏం చేస్తానంటే సమ్ ఆఫ్ their salaries అన్నాడు. సమ్ ఆఫ్ their salaries అంటే 3 + 4 ఎంత? 7. 7 కింద ఎక్కడైనా డివిజిబుల్ అవుతుందేమో చూస్తాను. 21లో డివిజిబుల్ అవుతుంది కాబట్టి పెట్టేస్తాను, ఇంకా అవసరం లేదు నాకు. సార్ ఇలా కూడా ఉంటాయి అంటే చెప్పాను కదా, ముందు చెప్పినట్టు కొద్ది కష్టంగా ఉండొచ్చు, ఇప్పుడు చెప్పినట్టు సులువుగా ఉండొచ్చు. సులువుగా ఉన్నా కష్టంగా ఉన్నా లాజిక్ పట్టుకుంటే మనకు ప్రాబ్లం ఉండదు. 21,000. మరి ఎప్పుడు ఇచ్చాడు బిట్ అంటే కావాలంటే చూసుకోండి, MTS 2021 5/7/22 shift 3లో ఈ బిట్ ఇవ్వడం జరిగింది మనకి. అంటే అవగాహన కోసం చెప్తున్నాను, ఇలా ఉంటాయి అని చెప్తున్నాం. అది కష్టమా ఈజీనా సులువా యావరేజా ఇవన్నీ మనం మాట్లాడుకుంటే ఉదాహరణకి ఏంటంటే ఇవి ప్రశ్నలు మనకి. Next, B is 10% more than A, C is 20% less than A, B is what percent more than C. అంటే ఇప్పుడు రిలేషన్ వేటి వేటి మధ్య ఉందో అడుగుదాం. ఇప్పుడు రిలేషన్ ఎలా ఉందంటే ఏ ఉంది, బి ఉంది, సి ఉంది. B is 10% more than, 10% more than అంటే దాని అర్థం 110 రాశాను, 100 రాశాను రెగ్యులర్గా. మరి 110 తర్వాత ఇంకొక విషయం ఏమడిగాడంటే C is 20% less than A. Very good, C is 20% less than A. C అనేది ఏంటంటే ఏ కన్నా 20% లెస్ అంట. మరి ఏ కన్నా 20% అంటే ఇది 100 ఉంటే ఇది ఎంత ఉంటుంది? 80. Cancel, cancel, cancel. ఇప్పుడు వాడు ఏమడుగుతున్నాడు అయితే what percent more than C అంటే B is what percent more than C అన్నాడు. మరి B is what percent more అంటే దాని అర్థం చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇటువరకు వెళ్తే ఈ రెండింటికి డిఫరెన్స్ ఎంతమ్మా? 3. మరి ఎక్కడ దేనికన్నా సి కన్నా అన్నాడు కాబట్టి 8. 3/8 into 100 మనకి ఎంత వస్తుందంటే మరి క్యాలిక్యులేషన్ చేసినా వస్తుంది, జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే 300/8. మరి 300/8 అంటే ఎంత వస్తుందంటే 37 పాయింట్ అంటే 37.5% మనకి ఆన్సర్ రావడం జరుగుతుంది. ఓకేనా? కాన్సెప్ట్ మనం జాగ్రత్తగా చూసినట్లయితే ఏ అంటే బి అనేది ఏ కంటే 10% ఎక్కువ, అలాగే సి అనేవాడు ఏ కన్నా 20% తక్కువ అన్నాడు కాబట్టి సింపుల్గా రాసుకున్నాం. ఒకే సింగిల్ స్టెప్లో మనకి ఆన్సర్ అయిపోతుంది. ఇది ఎంత ఎక్కువ అన్నాడు కాబట్టి దేనికన్నా సి కన్నా ఎంత ఎక్కువ అని అన్నాడు కాబట్టి 3 ఎక్కువ, 3/8 అంటే దాని అర్థం ఏంటంటే 37.5. మీకు ఇంకా పర్సంటేజ్ టేబుల్ వచ్చి ఉంటే ఇంకా సింపుల్గా రాసుకోవచ్చు. ఎలాగంటే 3 × 1/8 కాబట్టి 1/8 అంటే 12.5, 3 12 36 ప్లస్ రూపాయిన్నర 37.5 మీరు డైరెక్ట్గా రాసుకో. ఓకే, పర్సంటేజ్ టేబుల్ వచ్చి ఉంటే రాదు కాబట్టి ఫోన్ చేసుకోండి, ఇబ్బంది లేదు. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కొద్దిగా కఠినం. అంటే 10th class మీద అడిగే ప్రశ్నలు కాబట్టి కొద్దిగా ఈజీగా ఉండొచ్చు, అప్పుడప్పుడు కొద్దిగా కష్టంగా ఉండొచ్చు. What is the ratio of mean proportion between 24.2 and 7.2 and the third proportional of 2.8 and 4.2? 24.2 మరియు 7.2 యొక్క మాధ్యమిక అనుపాతానికి మరియు 2.8 మరియు 4.2 యొక్క తృతీయ అనుపాతానికి విలువ ఎంత, నిష్పత్తి విలువ ఎంత లేదా నిష్పత్తి ఎంత అన్నది ప్రశ్న యాక్చువల్గా. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఏ విధంగా ఉంటుందంటే, సాధారణంగా మాధ్యమిక అనుపాతం అంటే ఫార్ములా ఏంటంటే రూట్ ఓవర్ ఏబి అనేది మాధ్యమిక అనుపాతము. అలాగే మరి తృతీయ అనుపాతానికి ఫార్ములా ఏంటంటే బి స్క్వేర్ బై ఏ. అంటే ఇక్కడ ఏబి అక్కడ బి స్క్వేర్ బై ఏ చూసుకుంటే ఇక్కడ ఏబి అంటే దాని అర్థం ఎంత, 24.2 into 7.2. అలాగే బి స్క్వేర్ బై ఏ అంటే దాని అర్థం ఎంత, 4.2 into 4.2 by 2.8. అయితే ఇక్కడ ఏం చేస్తానంటే మరి చెయ్యొచ్చు, చేస్తే లెక్క రాదా అన్నది కాదు. అయితే నాకు ఇక్కడ ఏమొస్తుందంటే చిన్న లాజిక్ నాకు దొరికింది, మీరు దాన్ని ఎలా మాడిఫై చేస్తామో చూద్దాం. అమ్మ యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే మొత్తం చేసే కన్నా నాకు ఏమనిపిస్తుందంటే 7 ఎకం ఇందులో 4 సార్లు పోతుంది, అంటే పాయింట్ పాయింట్ క్యాన్సిల్ అయింది. 7 4 28, 7 6 42. అలాగే ఈ 2 ఎకం ఇందులో 2 టైమ్స్ పోతే ఇక్కడ 2.1 కాబట్టి మరి 2.1 అంటే 7 మల్టిపుల్ వచ్చింది. ఇక్కడ 7 మల్టిపుల్ ఏముందో చూస్తాను. వెరీ గుడ్, అంటే ఇక్కడ రాదు, ఇది రాదు, కాబట్టి ఇది కానీ ఇది కానీ అవ్వాలి. పోనీ అటువైపు టర్మ్లో మనకి జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమైందో లేదో చూడండి, 2 + 2 4 గా మధ్యలో ఉంది కాబట్టి ఇదే మల్టిపుల్ అంటే 11 మల్టిపుల్ అని గుర్తుపెట్టుకోండి. మరి 11 మల్టిపుల్ ఎక్కడ ఉంది రెండిట్లో అంటే ఆప్షన్ 4లో ఉంది కాబట్టి 44:21 అనేది మనకి ఆన్సర్ రావడం జరుగుతుంది. మరి మొత్తం చేయాలంటే మన వల్ల కాదు, మొత్తం చేయాలంటే దీన్ని 20 20 242/10 రాయాలి, 72/10 రాయాలి, మళ్ళీ ఇక్కడ క్యాన్సిలేషన్ చేయాలి, కొట్టుకుంటూ వస్తే మనకు ఆన్సర్ వస్తుంది. అందుకే చిన్న ఎజంప్షన్ ఏం చేసామంటే ఇక్కడ నాకు ఏమనిపించిందంటే అంతా చేసిన తర్వాత 2.1 అంటే 21, 7 మల్టిపుల్, ఇంక ఇక్కడ 7 మల్టిపుల్ వస్తుంది. 7 మల్టిపుల్ 21 ఇక్కడ ఉంది కాబట్టి మరి ఇక్కడ ఇక్కడ ఉంది కాబట్టి పై రెండు పోయింది. మరి అటువైపు వస్తే 242 అండి, 242 అంటే చూడండి 2 + 2 4, అంటే ఇది 11 మల్టిపుల్ అవుతుంది గ్యారెంటీగా. ఎప్పుడైనా 363 7, 792, 2 6 4 ఇలాంటివన్నీ కూడా 11 మల్టిపుల్ అవుతాయి. ఎలాగా 3 + 3 6, 7 2 9, 2 4 6. కాబట్టి ఎలాంటివి 11 మల్టిపుల్ అవుతుంది కాబట్టి ఇక్కడ గ్యారంటీగా 11 వస్తుంది, ఇక్కడ గ్యారంటీగా 7 వస్తుంది. అంటే 11 మల్టిపుల్ 7 మల్టిపుల్ ఏవైతే ఉన్నాయో అది నీకు ఆన్సర్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. లేదా లెక్క మొత్తం చేసిన ఆన్సర్ వస్తుంది. కాకపోతే మనకి అక్కడ టైం కూడా ఉండాలి కాబట్టి టైం ఉన్నది ఒకలా ఉండాలి, టైం లేకపోతే ఒకలా ఉండాలి. కాబట్టి ఈ టైప్ ఆఫ్ వెర్షన్ మనం నేర్చుకోవచ్చు. ఈ విధంగా మనకి ఏంటంటే ఈ ఎంటీఎస్కి వచ్చేటప్పటికంటే మీకు అవగాహన కోసం ఒక 5-6 లెక్కలు మేము చెప్పడం జరిగింది. ఇందులో మరి ఒక కష్టమైన లెక్క ఎలాగ ఉంటుంది, ఒక సులువైన లెక్క ఒకటి, ఎలాగైనా సరే మనం నేర్చుకునే విధానం బాగున్నప్పుడు ఏంటంటే ఎటువంటి లెక్క ఇచ్చినా చేయగలం. ఏదో మూస పద్ధతుల్లో కాకుండా ఇలాగ మనకేంటంటే మనకి మ్యాథమెటిక్స్కి వచ్చేటప్పటికి ఏమొస్తుందంటే కొద్ది షార్ట్కట్ ఫార్ములాస్ వాడుకోవడం కానీ, అలాగే లేకపోతే బై వెరిఫికేషన్ చేసుకోవడం కానీ, కొద్ది డివిజిబిలిటీ టెస్ట్లో వాడుకోవడం కానీ చేస్తుంటే కొద్ది ఈజీగా వచ్చే అవకాశం ఉంటుందండి. కాబట్టి మరి ఎంటీఎస్లో ఈ తెలుగు మీడియం అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఎన్నాళ్ళు అవకాశం లేదు, ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని మరి సరైన ఉద్యోగాలు స్థిరపడతారని ఆశిస్తూ thank you.